దసరా ఉత్సవాల్లో ఇంద్రకీలాద్రిపై సెక్టార్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. దసరా శరన్నవరాత్రులు ఇంద్రకీలాద్రికి వచ్చే సామాన్య భక్తులందరికీ సులువుగా అమ్మ దర్శనమయ్యేలా ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. వీఐపీలకు ప్రత్యేకంగా ఒక యాప్ను రూపొందించామని అన్నారు. కోటా ప్రకారమే రోజుకు 2000 వరకు వీఐపీ టికెట్లు ఇస్తామని స్పష్టం చేశారు. సుమారు 4500 మంది పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామంటున్న సిపి రాజశేఖర్ బాబుతో మా ప్రతినిధి లిఖిత ఫేస్ టు ఫేస్.
ఇంద్రకీలాద్రిపై దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్టోబర్ 3 నుంచి 13వ తేదీ వరకు అసలు ఎలాంటి ఏర్పాట్లు చేశారు మనతో మాట్లాడటానికి సిపి రాజశేఖర్ బాబు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, పోలీస్ శాఖ తరఫున అసలు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎంతమంది బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు ఏంటి?
ఈసారి 4500 మంది పోలీస్ సిబ్బందితో ఈసారి కొద్దిగా విస్తృతంగా బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నాము. పోయినసారి కంటే కూడా భిన్నంగా కొంత మెరుగైన బందోబస్తు స్కీమ్ తయారు చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా మనము కొన్ని ఇంపార్టెంట్ ఇంటర్వెన్షన్స్ ఈసారి తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే 500 రూపాయల క్యూలో కాకుండా బయటకి ఎవరైతే ఎటువంటి పాస్ లేకుండా పాత రాజగోపురం కింద నుంచి దర్శనం చేసుకున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈసారి అకౌంటబిలిటీ ఫిక్స్ చేసేసి వారు కూడా ఖచ్చితంగా పాసెస్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈసారి కొంత ఒక మొబైల్ యాప్ని తయారు చేయడం జరిగింది. కొందరు విఐపి పాస్ ఉంటే తప్పనిచ్చి లోపలికి అలౌ చేయకుండా కొన్ని చర్యలు తీసుకున్నాము. ఇది కాక విఐపి మూమెంట్ని కూడా ప్రతిసారి విఐపీస్ మోడల్ గెస్ట్ దగ్గరకు వచ్చి మోడల్ గెస్ట్ దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఈసారి అది లేకుండా అందరు కూడా పున్నమి ఘాట్ దగ్గరకు వచ్చి పున్నమి ఘాట్ నుంచే వెళ్ళేటట్టు, అంటే కనకదుర్గ ఫ్లైఓవర్ ఎక్కి అటువైపున పున్నమి ఘాట్ దగ్గరికి వెళ్ళి పున్నమి ఘాట్ దగ్గర వెహికల్ మారేసేసి విఐపీస్ పోవాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ మంత్రులు కానీ లేదంటే గౌరవ న్యాయమూర్తులు కానీ ఇటువంటి వారు మాత్రము వారి వెహికల్ మాత్రమే వారి వెహికల్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళు అందరూ కూడా వెహికల్ మారి వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో ఇటువంటివన్నీ కూడా మనము కొన్ని కొత్తగా ఇంటర్వెన్షన్స్ తీసుకున్నాము. అదేవిధంగా ఈసారి మనము ఎక్కువ పార్కింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. సైనేజెస్ ఎక్కువ మోతాదులు పెట్టడం జరిగింది. అదేవిధంగా కొన్ని హోల్డింగ్ ఏరియాస్, ముఖ్యంగా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇటువంటి దగ్గర కొన్ని హోల్డింగ్ ఏరియాస్ పెట్టుకునేసి ఆ హోల్డింగ్ ఏరియాస్లో కొంత టీవీలు ఇటువంటివన్నీ కూడా స్క్రీన్స్ ఇవన్నీ పెట్టి ఇక్కడ పరిస్థితిని బట్టి అక్కడి నుంచి హోల్డింగ్ ఏరియా నుంచి భక్తుల్ని తరలించడం ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాము. అదేవిధంగా ఈసారి బీఆర్టీఎస్ రోడ్లో కొన్ని వెహికల్ పార్కింగ్ ఎక్కువ వెహికల్స్ బీఆర్టీఎస్ రోడ్లో ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 15 నుంచి 16 పార్కింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి వెస్ట్ బైపాస్ ఉంది కాబట్టి వెస్ట్ బైపాస్ను కూడా ఉపయోగించుకుని ట్రాఫిక్ డైవర్షన్స్కి మనం ఈసారి చేపడుతున్నాము. ఇదే కాకుండా ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి వెళ్ళే క్రమంలో ఎటువంటి డైవర్షన్స్, ట్రాఫిక్ డైవర్షన్స్ అనేది త్వరలోనే 1 or 2 డేస్లో మనం మీడియాకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈసారి బందోబస్తు ఏర్పాట్లు విస్తృతంగా చేస్తున్నాం.
అదేవిధంగా మీరు క్షేత్రస్థాయిలో వెళ్ళి దుర్గ గుడిని కూడా పరిశీలించారు. ఈ సెక్టార్ పాయింట్లు అనేది ఎక్కడెక్కడ గుర్తించారు, అసలు ఏంటి?
అంటే ఎక్కువగా మనకు సెక్టార్ 6, 7, 8, 9, 10, 11, 12, 13. సో ఇందులో కూడా సెక్టార్ 8 నుంచి సెక్టార్ 13 వరకు ఈ 6 సెక్టార్లు కూడా <coughs> ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇక్కడ సమర్థవంతమైన అధికారులను వేయడము, అక్కడ సమన్వయం ఇతర డిపార్ట్మెంట్స్తో కూడా సమన్వయం చేసుకునేసేసి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దర్శనం అందరూ ముఖ్యంగా సామాన్య భక్తులకి మంచి దర్శనం కలిగేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
సార్, అదేవిధంగా సీసీ కెమెరాల దృష్టిలోకి వస్తే సీసీ కెమెరాలు ఆల్రెడీ టెంపుల్ చుట్టూ ఉన్నాయి. అదనంగా ఏమన్నా పోలీస్ తరఫు నుంచి ఏమన్నా సీసీ కెమెరాస్ ఏర్పాటు చేస్తున్నారా ఏంటి?
అంటే దాదాపు 200 సీసీ కెమెరాస్ పెట్టమని చెప్పేసి ఈఓ గారిని కోరడం జరిగింది. వారు కొత్తగా ఒక 200 సీసీ కెమెరాస్ ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా మోడల్ గెస్ట్ హౌస్లో ఈసారి ఫంక్షనల్ కంట్రోల్ రూమ్ పెట్టాలనేది, అదేవిధంగా విజయవాడ సిటీలో దాదాపు 1900 సీసీ కెమెరాలు ఉన్నాయి, అవన్నీ కూడా అందుబాటులోకి తేవడం. సో ఈ విధంగా కొంత సీసీ కెమెరాల పర్యవేక్షణ, అదేవిధంగా డ్రోన్స్ పర్యవేక్షణ. డ్రోన్స్ కూడా పోలీస్ శాఖ దగ్గర 5 డ్రోన్స్ ఉన్నాయి. అవి 5 కాక బయట నుంచి కూడా కొన్ని డ్రోన్స్ తెప్పిస్తున్నాము. అదేవిధంగా డ్రోన్ కార్పొరేషన్ ఎండి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారిని కూడా కొన్ని డ్రోన్స్ పెట్టమని చెప్పడం జరిగింది. అంటే డ్రోన్స్ ద్వారా డ్రోన్స్ పరిశీలిస్తూ డ్రోన్స్ని కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేసి తద్వారా కంట్రోల్ రూమ్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళేటట్టు, ఫీల్డ్ స్టాఫ్ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళేటట్టు కొన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈసారి సత్ఫలితాలు సాధిస్తామని అనుకుంటున్నాము.
సార్, అదేవిధంగా ఏటా ఇటు వివిఐపీల నుంచి కూడా తాకిడి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పోలీసులకి అను వివిఐపీలకి కూడా చాలా ఘర్షణలు జరిగిన పరిస్థితి మనం చూసాం. అది అన్ని సత్ఫలితాలు తీసుకురావడానికి ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు ఏంటి?
ఈసారి కొత్తగా వివిఐపి అనే వ్యక్తి ఎవరు కూడా లోపలికి ఎంటర్ కావాలంటే ఖచ్చితంగా పాస్ ఉంటేనే వెళ్ళాలా అనే దీన్ని ఈసారి తీసుకొచ్చాము. దానికి అనుగుణంగా విఐపి పాసెస్ కొన్ని మనము అక్కడ విఐపి పాసెస్ యాప్లో డౌన్లోడ్ చేసుకునే విధంగా ఒక మొబైల్ యాప్ను కూడా తయారు చేయడం జరిగింది. సో అందరు కూడా లాగిన్ క్రెడెన్షియల్స్ ఇంపార్టెంట్ లైజన్ ఆఫీసర్స్కి లాగిన్ క్రెడెన్షియల్స్ ఇవ్వడం జరిగింది. కొన్ని పాసెస్ ప్రతి డిపార్ట్మెంట్కి, ప్రతి వ్యక్తికి, ఉదాహరణకి ఒక మంత్రివర్యులకి వారికి ఒక 20 పాసెస్ ఉంటాయి. ఈ 20 పాసెస్ కూడా ఒక్కొక్క ఆ 20 కంటే 21వ పాస్ జనరేట్ చేయడానికి ఆయన చేసుకోలేని పరిస్థితిగా ఒక మొబైల్ యాప్ని తీసుకొచ్చాము. సో తద్వారా ఈ విఐపీస్ అనే టాకింగ్ని కొద్దిగా కట్ చేయాలనే ఉద్దేశంతో కొన్ని చర్యలు తీసుకున్నాం.
సార్, అదేవిధంగా కనకదుర్గా నగర్ ఇటు మనకి దర్శనం అయిపోయిన భక్తులు కనకదుర్గా నగర్ వైపు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. కనకదుర్గా నగర్ లో కూడా ఎక్కువ పోలీసింగ్ హోల్డింగ్ పాయింట్స్ అని పెట్టారు. అక్కడ ఏమన్నా పర్యవేక్షణ ఎలా చేయబోతున్నారు ఏంటి?
సో అక్కడ కూడా సెక్టార్ 14, 15, 16, 17, 18, 19 ఈ సెక్టార్స్ కనకదుర్గా నగర్ సైడు, అదేవిధంగా అన్నప్రసాదం దగ్గర, అదేవిధంగా లడ్డు కౌంటర్స్ దగ్గర, వీటన్నిటి దగ్గర కూడా బందోబస్తు ఏర్పాట్లు ఉన్నాయి. అదేవిధంగా మహామండపంలో కూడా ఈసారి విస్తృతంగా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము. ఈసారి కొంత అన్నదాన సత్రం ఒకటి కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి దానికి సందర్భంగా దాన్ని దృష్టిలో పెట్టుకునేసి ఒక నిచ్చెన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తుంది.
లాస్ట్ గా ఇటు ముఖ్యమంత్రి Chandrababu మూలా నక్షత్రం రోజు కూడా వచ్చి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. భక్తుల తాకిడి కూడా ఆ రోజు ఎక్కువగా ఉంటుంది. ఈ 4500 మంది పోలీసులు కాకుండా అదనపు పోలీస్ బలగాలను ఏమన్నా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా ఏంటి?
మూలా నక్షత్రం రోజు అదనపు బలగాలు తేవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు 3 గంటలకి వస్తారు. సో ఆ సందర్భంగా భక్తులకు అసౌకర్యం లేకుండా తీసుకురావడం, అదేవిధంగా తొక్కిసలాట లేకుండా చేయడం, ఇది దృష్టిలో పెట్టుకునేసి కొంత ఫోర్స్, ఎక్స్ట్రా ఫోర్స్ తీసుకురావడం జరుగుతుంది.
మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ దసరా ఉత్సవాల సత్ఫలితాలు తీసుకురావడానికి ఇప్పటికే 4500 మంది పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్పి, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా కట్టుదిట్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని చెప్పి కూడా ఇక్కడ రాజశేఖర్ బాబు అయితే చెప్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇటు 4500 మంది పోలీస్ బందోబస్తు కాకుండా మూలా నక్షత్రం రోజు అదనపు బలగాలు కూడా ఏర్పాటు చేసేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి కూడా ఇక్కడ సిపి అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అఖిల్తో లిఖిత, VDigital News, సిపి కార్యాలయం నుంచి.